హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము డిన్నర్లోకి అయితే ఈ రైస్ ఫ్లోర్ బియ్యం పిండి అట్లు వేసుకుందామని అనుకున్నాము. ఈ మా పాప అయితే ఈ అట్లు చేయమని అడిగింది. బయట వాతావరణం చల్లగా ఉంది, కానీ ఇంట్లో చాలా వేడిగా ఉడుకుతుందన్నమాట. మా కిచెన్కి అయితే అసలు వెంటిలేషన్ లేదు. సో దీంట్లో ఒక ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంది, ఒక డోర్ ఉంది, కానీ అది తీస్తే స్టవ్ ఆరిపోతుంది. అలాంటప్పుడు ఎక్కువసేపు వంటలు చేస్తే చాలా ఉక్కపోతగా ఉంటుందన్నమాట. కానీ ఈరోజు అయితే తినాలనిపించింది కాబట్టి అట్లు వేసుకోవాలని నిర్ణయించుకున్నాం. ఇక దీంట్లో ఏమేసామంటే, ఇది బియ్యపిండి, ఒక 2 కప్పుల బియ్యపిండిలో పచ్చిమిర్చి, ఉప్పు, కారం, జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి పౌడర్ వేసాను. ఇంకా ఒక 10 నిమిషాలు దీన్ని పక్కన పెట్టేసి, మర్చిపోయాను, ఇందులో ఇంకా ఆనియన్ కూడా వేసాను. 10 నిమిషాలు పక్కకు పెట్టేసిన తర్వాత ఇంకా పెనం, ఇనుప పెనం పెట్టేసి అది వేడైన తర్వాత ఆయిల్ వేసి ఆయిల్ని బాగా స్ప్రెడ్ చేసి దీని మీద ఫస్ట్ అట్ట అయితే వేసాను. ఇది ఇనుప పెనం కాబట్టి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. నాన్ స్టిక్ ప్యాన్స్ పైన వేసినంత తక్కువ ఆయిల్తో అయితే రాదు, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. ఫస్ట్ అట్టుకి కొంచెం ఎక్కువ ఆయిల్ వేయాలి, ఇక తర్వాత కొంచెం తక్కువ తక్కువ వేసినా వస్తాయి. బియ్యపిండిలో ఇంకేదైనా పిండి కూడా మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు నేనైతే ప్యూర్గా బియ్యపిండితోనే అట్టు వేస్తున్నాను. దీంట్లో జీలకర్ర వేయడం వల్ల దీని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. జీలకర్రతో పాటు వెల్లుల్లి కూడా వేసి దంచి వేసాను అన్నమాట. ఇంకా ఈ అట్లు 1 2 తింటే సరిపోతుంది, 3 తింటే చాలా హెవీ అయిపోతుంది. నార్మల్గా అయితే డిన్నర్లోకి ఇలా పిండితో చేసిన అట్లు తినడం అంత హెల్తీ ఆప్షన్ ఏం కాదు. ఎప్పుడో ఒకసారి అయితే ఏం కాదు, ఎందుకంటే ఇది చాలా మెత్తటి పిండి కాబట్టి డైజెషన్ అనేది చాలా లేట్ అవుతుంది కదా. అందుకని డిన్నర్లో ఎప్పుడైనా కూడా తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారం తీసుకుంటేనే మనకు నిద్ర అనేది చక్కగా పడుతుంది. హార్డ్ ఫుడ్ తీసుకున్నట్టయితే ఇంకా చాలా డైజెషన్కి ఎక్కువ టైం వచ్చేసి నిద్ర లేట్ అవుతుందన్నమాట. ఇంకా ఎప్పుడో ఒకసారి తినాలనిపించినప్పుడు తింటాం అంతే, ప్రతిరోజు కూడా తినం కదా అదన్నమాట. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇప్పటి వరకు శ్రావణ మాసంలో చాలా రకాల ఆహార పదార్థాలు అవాయిడ్ చేసాము కదా. ఆకుకూరలు అయితే మేము 2 మంత్స్ నుంచి తినలేదు. ఎందుకంటే ఆకుకూరల పైన చిన్న చిన్న గుడ్లు ఉంటాయి అని అంటారు కదా, ఈ కాలంలో తినకూడదని, అందుకని అనమాట. ఇప్పటి నుంచి అన్నా మేము ఆకుకూరలు తినాలనుకుంటున్నాము. మామూలుగా బియ్యపిండితో వేసే అట్లయితే కొంచెం పిండిని చిక్కగానే కలుపుకోవాలి. మరీ పలచగా కలుపుకుంటే అట్ట అనేది సరిగ్గా రాదనమాట. దీనికంటే కూడా ఇంకా బియ్యాన్ని నానబెట్టి నైట్ అంతా నానబెట్టి మార్నింగ్ దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని సాల్ట్ వేసి, దీంట్లోనే కొంతమంది కొబ్బరి కూడా వేస్తారు. ఇదైతే మేము బయట పిండిని కొన్నాము. సో ఈ వాళ్ళు పిండిని తయారు చేసినప్పుడు కొత్త బియ్యంతో చేశారా పాత బియ్యంతో చేశారా కూడా తెలియదు కాబట్టి మనం దీన్ని కరెక్ట్గా అంచనా వేయలేం.
మంచినీళ్ళు ఉన్నాయా?
కానీ మనం ఇంట్లో కొంచెం ఆ ఇంట్లో పాత బియ్యంతో బియ్యాన్ని కడిగి ఆరబెట్టి పిండి పట్టించినట్టయితే మాత్రం చాలా బాగా టేస్ట్గా ఉంటాయి అన్నమాట.
మంచినీళ్ళు ఉన్నాయా చిన్న? మంచినీళ్ళు ఉన్నాయా?
బయట మనం కొన్న పిండి మేబీ అది కొత్త బియ్యం కావచ్చు, వాళ్ళు సరిగ్గా దాన్ని ప్రాసెస్ చేసి ఉండకపోవచ్చు. ఇదైతే నేను కొన్న పిండే తీసుకున్నాను. కాకపోతే నాకు అంత అంటే నెక్స్ట్ టైం నేనే ఇంట్లోనే పట్టించుకోవాలని అనుకుంటున్నాను. దీంట్లోనే కొంతమంది మినపప్పు కూడా వేసి మరపట్టించి కూడా అట్లు వేసుకుంటారు. కానీ నేను అలా చేయను. ఎందుకంటే నాకు ఆ మినపప్పు వేసి పట్టించిన పిండి కొంచెం ఈ అతుక్కున్నట్టుగా అనిపించి ఒకసారి రాలేదు. సో అలా చేయను. మినపప్పుతో మామూలుగా మనము దోశలు వేసుకుంటాం కదా, అవి ఎట్లాగో చేసుకుంటాం. ఇది విడిగా ఇలా బియ్యపిండితో చేసుకుంటే బెస్ట్ అనిపిస్తుంది. దీంట్లో నేను ఒక్కొక్కసారి శనగపిండి మిక్స్ చేసి వేస్తానన్నమాట. అట్లు శనగపిండి, బియ్యపిండి, శనగపిండి ఒక కప్పు, బియ్యపిండి ఒక కప్పు అలా. లేదంటే రాగిపిండి ఒక కప్పు, బియ్యపిండి ఒక కప్పు అలా. లేదంటే సజ్జపిండి అలా ఈ పిండిలని యాడ్ చేస్తుంటాను. అలా కాస్త హెల్తీగా కూడా అనిపిస్తుంది, మనకు వెరైటీస్ కూడా ఉంటాయి. జొన్న పిండిలో కూడా ఇలా బియ్యపిండిని కలిపి వేసుకుంటే అట్లు చాలా బాగుంటాయి. ఇక ఇంకొకసారి ఎట్లా అంటే నైట్ మనం ఒకరోజు ముందే మినపప్పు నానబెట్టి దోశల పిండి తయారు చేస్తాం కదా, అలాగే పప్పుతో పాటు జొన్నలు కానీ రాగులు కానీ సజ్జలు కానీ నానబెట్టేసి గ్రైండ్ చేసుకొని ఇప్పుడు నైట్ అంతా ఒక 8 అవర్స్ 6 అవర్స్ పులియబెట్టిన అవి దోశలు అయితే అవి అదొక రకం టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి అని చెప్పచ్చు.
ఇవి ఇన్స్టంట్గా వేసుకునే బియ్యపట్లు. ఇవి ఎప్పటికప్పుడు పిండి ఉంటే కలుపుకొని వేసేసుకోవచ్చు. అవైతేనేమో కొంచెం ముందు ప్రిపరేషన్ అవసరం కదా. అలాంటివి అందుబాటులో పిండి అందుబాటులో లేనప్పుడు ఇది ఇలా. ఇప్పుడు నేను ఈ డిన్నర్లోకి ఇలా అట్టే ఎందుకు చేస్తున్నాను అంటే, మనం ఈ బియ్యపిండితో ఇక ఇంతకంటే తేలిగ్గా జీర్ణమయ్యేలాగా చేయలేం. దీన్ని సర్వపిండిలాగా చేసినట్టయితే అది ఇంకా కొంచెం ఎక్కువ ఆయిల్ని తీసుకుంటుంది, ఇంకా ఎక్కువ సాలిడ్గా ఉంటుంది. కాబట్టి నైట్ డిన్నర్లోకి కరెక్ట్ ఆప్షన్ కాదు కదా. అందుకని దీన్ని ఇలా కాస్త పల్చగా కలిపి అట్టేసాను అనమాట. ఇంకా ఇప్పుడు నాకైతే ఈ సెప్టెంబర్ వినాయక చవితి ముందు అనుకుంటున్నా నేను వినాయక చవితి వరకన్నా నేను ఇంట్లోనే చక్కగా పిండిని తయారు చేసి ఆ కుడుములు ప్రిపరేషన్ చేసుకోవాలని. ఈ బయట కొన్న పిండితో కుడుములు ఎలా ఉంటాయో తెలీదు. సో ఇంట్లో మంచి పాత బియ్యమే ఉన్నాయి మా ఇంట్లో, వాటితో నేను పిండి తయారు చేయాలనుకుంటున్నా. ఏంటంటే మనం చేసుకున్నది మనకు ఒక కరెక్ట్ అంచనా ఉంటుంది, దీంతో చేసిన పదార్థం ఇలా ఉంటుందని. ఎప్పుడైనా బయట కొనుక్కున్న వాటికి మనం అంతగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకపోవడమే మంచిది. ఇప్పుడు నేను బయట కొనుక్కొచ్చిన పిండితో అట్లేస్తున్నాను. ఒక్కోసారి ఏమవుతుందంటే అట్లు వేసినప్పుడు బాగానే ఉంటాయి, మంచిగా క్రిస్పీగా అనిపిస్తాయి, మెత్తగా ఉంటాయి. కానీ అప్పటికప్పుడు తినకుండా ఒకవేళ ఎవరైనా కాస్త లేట్గా తినాలనుకుంటే గట్టి పడిపోతాయి. అంటే దాని అర్థం ఏంటిది, అది కొత్త బియ్యంతో చేసిన పిండి అని అర్థం అనమాట. మామూలుగా మేమైతే అన్నము కొత్త బియ్యం తినాలంటే కాస్త ఇబ్బంది పడతాం, డైజెషన్ ప్రాబ్లం వస్తుందన్నమాట. మేము ఎక్కువ పాత బియ్యమే తింటుంటాము. అలాగే ఆ పాత బియ్యంతోనే ఇలాంటి పిండ్లు తయారు చేసుకొని అట్లు కానీ సర్వపిండి కానీ ఏమైనా చేసుకుంటామన్నమాట. ఇక ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేసుకుంటారు కదా, మేమైతే ఇలా చేస్తాము. ఇక దోశకి కూడా పాత బియ్యం వేసి పాత బియ్యము మినపప్పు ఇలా చేసినప్పుడు నాకు చాలా మంచిగా అనిపిస్తాయి దోశలు. కొత్త బియ్యంతో చేసిన దోశలు కూడా అంతే, వేసిన అరగంటకే గట్టి పడిపోతుంటాయి అన్నమాట. అది ఈ బియ్యపిండితో చేసే వెరైటీస్ అంటే ఏమున్నాయి ఇంకా, సర్వపిండి, బియ్యపట్టు, కుడుములు, ఇంకా
ఇటు ఇటు కూర్చుంటే టీవీ కూడా కనబడుతుంది మంచిగా. ఇటు
ఇంకేమున్నాయి అబ్బా, దీంతో నూడిల్స్ లాగా కూడా రైస్ నూడిల్స్ కూడా చేస్తారు అనుకుంటా. అంటే స్టీమ్కి పెట్టేసి. అవైతే నేను ఎప్పుడు ట్రై చేయలేదు, చూశాను బట్ చేయలేదు. రాగి పిండితో కూడా చేసుకోవచ్చు అలా. ఇక మా అట్లయితే అయిపోవచ్చాయి. ఇవైతే 1, 2 తింటే సరిపోతాయి. చక్కగా ఏదైనా కర్రీ పెట్టుకొని తినేయచ్చు, లేదంటే నార్మల్గా కూడా తినేయచ్చు. ఎందుకంటే ఇందులో కారం కొంచెం నేను ఎక్కువ వేసాను. ఇంకా కరివేపాకు, కొత్తిమీర లాంటివి వేసుకున్నాం కాబట్టి పాలకూర కట్ చేసి వేసుకొని కూడా ఈ అట్లు వేసుకోవచ్చు.